హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి ఎగ్ మసాలా ఫ్రై అయితే చేసుకుంటున్నామండి. ఇవి ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా 2 ఉల్లిపాయలు తీసుకున్నాము, ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాము. 1 ఇంచు అల్లం, ఒక 6-7 చిన్నులపాయ రెబ్బలు, 3 పచ్చిమిర్చి వేసుకున్నాము. ఇందులోకి 2 యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు 4 వేసుకున్నాము. కొత్తిమీర ఒక పావు కట్ట తీసుకొని నీట్గా కడిగేసుకొని ఇందులోకి వేసుకున్నాము. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాము. మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. ఒక 4 గుడ్లు ఉడికించుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని బాగా కాగిన తర్వాత ఇందులోకి కొన్ని బిర్యానీ దినుసులు వేసుకున్నాము. దాల్చిన చెక్క, 2 యాలకులు, బిర్యానీ ఆకు, అనాస పువ్వు వేసుకున్నాము. మనం మిక్సీ పట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, ఇది కూడా వేసుకొని సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకుందాము. హైలో పెట్టకూడదండి, సిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగింది కదా, ఇందులోకి ఒక అర స్పూను సాల్టు, కొద్దిగా పసుపు, వేయించిన జీలకర్ర పొడి ఒక అర స్పూన్ వేసుకున్నాము. ఒక అర స్పూన్ కారం వేసుకున్నాము. మనం పచ్చిమిర్చి వేసుకున్నాము కదా, దానికి తగ్గట్టు చూసి వేసుకోవాలి. ఇదంతా కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకున్నాము. ఇలాగ వేగింది కదా, ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకున్నాము. నీళ్లు వేసుకొని ఇదంతా కలిపేసుకున్నాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇందులోకి ఒక స్పూను వేయించిన ధనియాల పొడి వేసుకుందాము. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మనం ఉడికించుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఇవి వేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేదా ఇరిగిపోతాయి గుడ్లు అనేవి. ఇలా ఒక్కొక్కటి తిప్పి వేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే ఎంతో సింపుల్గా అయిపోతుందండి ఈ మసాలా ఎగ్ ఫ్రై అయితే. ఇది రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాము. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయింది కదా, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం.